బంధువులు స్నేహితులు శ్రేయాభిలేషులు సహ ఉద్యోగులు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు शुभ कर विनायक श्री गाक सिद्धि विनायक जय जय शुभ कर विनायक మహిళ జనులకు మహిమలు చాటి ఇహ వర సన్నుతి చేసే విఘ్నపతి నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవ దకుని రుగుణు ప్రాణం విధయ కారణం విఘ్న నాశనం కాణిపాక ముణినీ దర్శనం జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాక ै प्रतिभचूपि ब्रह्माण्डुडिवै ना मातापित प्रदक्षिणमुतो प्रदक्षिनमुतो गमा